అందరికీ నమస్కారం. అక్టోబర్ 19వ తేదీన ఆదివారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి kumbarasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు దినఫలితాల ఆధారంగా చాలా ముఖ్యమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆనందాన్ని ఈరోజు చూడబోతున్నారు. అంతేకాదండి, మీరు ఏదైతే బంధాన్ని కోల్పోయారో ఆ బంధాన్ని ఈరోజు మీరు కలుసుకోబోయేటటువంటి అవకాశాలు మీ జాతకంలో ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఆ బంధం ఏంటనేది, అలాగే ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా మీకు ఎటువంటి అంటే ఏ ఏ పనుల్లో మీరు చక్కగా రాణించగలుగుతారు, ఇటువంటి విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకండి. ఇక kumbarasi కి అధిపతి శని భగవానుడు. ఈ రాశివారు 11వ రాశి kumbarasi అనేది. ఇక ఈ రాశివారు చాలా గొప్ప కష్టజీవులని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అందుకోవడంలో చాలా రోజుల నుండి విఫలమవుతూ వస్తున్నారండి. గత కొన్ని సంవత్సరాలుగా వీరికి ఎన్నో సమస్యలు, ఎన్నో చిక్కుముడులు, అంతేకాకుండా ఒక సమస్య తీరిపోయింది అనుకునే లోపు మరొక సమస్య వీరి మీద పడడం, అంతా కూడా అయిపోయింది, చివరి నిమిషంలో మాకు లాభాలు రాబోతున్నాయి అనుకున్న క్షణంలో ఏదో ఒక విధంగా నష్టాలు చవి చూడడం, ఇటువంటివన్నీ కూడా వీరిని మరింత ఎక్కువగా నిరాశకు, మనస్తాపానికి గురి చేసినటువంటి ఎన్నో రోజులు, చాలా రోజులు వీరిని అంటే బాధకు గురి చేసినటువంటి రోజులే ఎక్కువగా వీరి జీవితంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎక్కడా కూడా డౌన్ అయిపోలేదు. ఎక్కడా కూడా ఏంటనేది వీరి యొక్క ఆత్మ గౌరవాన్ని కోల్పోకుండా ఈ రోజు కాకపోతే నెక్స్ట్ డే అయినా సరే మనకు బాగా వస్తుందేమో, మంచి రోజు వస్తుందేమో, భగవంతుడు మనకు ఏదన్నా ఈ రోజు అవకాశం ఇస్తాడేమో అనేటటువంటి ఉద్దేశంతో ఒక రోజు కాకపోయినా మరొక రోజునైనా కానీ ఆశతో నిరాశగా మిగిలిపోయినటువంటి రోజులు కూడా చాలా ఉన్నాయి. నమ్ముకున్నటువంటి వాళ్లే మోసం చేసి ఎవరైతే వీరు బాగా ఎక్కువగా నమ్మినటువంటి స్నేహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైతే ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వ్యక్తులే వీరిని ఎక్కువగా బాధ పెట్టి కష్టాలకు గురి చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే వీరు ఎక్కడా కూడా ఎవరిని ఎక్కువగా బాధ పెట్టరండి. వీరి పని ఏంటనేది వీరు సైలెంట్గా చూసుకుంటారు. అయితే వీరినే పని కట్టుకొని మరి కొంతమంది వ్యక్తులు బాధ పెట్టాలని చెప్పి చూసినప్పటికీ కూడా వీరు ఎక్కడా కూడా ఎవరిని అనవసరమైనటువంటి దూషణలతో కానీ లేదంటే బాధ పెట్టాలనేటటువంటి ఉద్దేశం ఎక్కడా ఉండదు. కాబట్టి చాలా మంచి మనస్కులు, ఏదైనా అవసరమైతే సహాయం చేస్తారు, వీరి దగ్గర ఉంటేనే సహాయం చేస్తారు, లేదని చెప్పడానికి కూడా చాలా మొహమాట పడిపోతూ ఉంటారు. అలాగే అంతా అమాయకులనే చెప్పుకోవచ్చు. అమాయకులని చెప్పామని చెప్పి ప్రతి పనిలో కూడా వీరు అమాయకత్వంగా ఉంటారని కాదండి, చాలా చురుగ్గా తెలివితేటలు కలిగిన వారు. అంతేకాకుండా ఏదైనా కానీ అంటే వీరి తప్పు లేనిదే ఏదైనా వీరు తప్పు చేశారని చెప్పి మాత్రం సమాజానికి చూపించాలని చెప్తే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారు. వారు ఎంతటి వారైనా ఎంత హోదాలో ఉన్నా కానీ ఇది తప్పు కాదు, నేను ఈ తప్పును చెయ్యలేదని చెప్పి చాలా చక్కగా నిక్కచ్చిగా మాట్లాడతారనమాట. అంతేకాకుండా మీరే తప్పు చేశారని చెప్పి తిరిగి ఏలెత్తి చూపించేటటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి ఎప్పుడూ కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం, పరమేశ్వర అనుగ్రహం అనేది నిండుగా ఉంటుంది. అంతేకాదు వీరిని ఎవరైనా బాధ పెట్టాలని చెప్పి చూసినప్పటికీ ఎదుటి వ్యక్తులే నాశనం అయ్యేలాగా ఉంటారండి. ఎందుకంటే మంచి వాళ్ళను ఎప్పుడైనా కానీ ఏదైనా చెయ్యాలని చెప్పి చూస్తే మాత్రం వీరు ఊరుకుంటారేమో కానీ భగవంతుడు ఊరుకోరు. కాబట్టి వీరికి ఏంటనేది ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అనేది నిండుగా ఉంటుంది. కాకపోతే మీరే మీ మీ పనుల్లో పడి దైవాన్ని మర్చిపోతూ ఉన్నారు. దైవం మిమ్మల్ని మీకు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి దైవారాధన కానీ అలాగే దైవానికి సంబంధించినటువంటి విషయాలను కానీ మర్చిపోయినా లేదంటే దైవం గురించి పట్టించుకోకపోయినా మీకే ఏదైనా కానీ అంటే నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దైవారాధనను ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. మీకు బాగానే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. దైవారాధన కూడా ఎక్కువగా చేస్తారు. అంతేకాకుండా సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తులు అలాగే తాత ముత్తాతల నాటి నుండి వచ్చినటువంటి ఆస్తులు చాలా తక్కువగా ఉంటాయి. మీరు మీకుగా కష్టపడినటువంటి సంపాదించుకున్నటువంటి డబ్బులే ఎక్కువగా మీరు జాగ్రత్త చేసుకుంటారు. అంతేకాకుండా ఇక ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా చూసినట్లయితే మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆశ్చర్యానికి కాస్త గురికాక తప్పదండి. అంటే అటు కుటుంబ జీవితానికి విషయానికి వస్తే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంతో చాలా సంతోషంగా హుందాగా గడిచిపోతుంది ఈ రోజు అనేది. అంతేకాకుండా బంధువర్గం నుండి మీకు శుభకార్యాలకు ఆహ్వానాలు ఏదైనా కానీ అందుతాయి. అంతేకాకుండా బంధువులతో సమయాన్ని స్పెండ్ చేస్తారు. సోదర సోదరి వర్గంతో మునుపెన్నడూ లేనటువంటి ప్రేమాభిమానాలను పొందుతారు. అలాగే వారితో ఏదైనా కానీ వివాదాలు కానీ గొడవలు కానీ ఉంటాయి, అవి కూడా సమస్య పోతాయండి. ఎప్పుడైనా కానీ మన జీవితంలో ఏదైనా కానీ అంటే గతంలో ఏదైనా గొడవలు జరిగినా కానీ ఏదైనా ఒక ఫంక్షన్స్ కానీ లేదంటే ఇంకేదైనా మనకు ఏదైనా ఇంట్లో పర్టికులర్గా ఏర్పడేటటువంటి ఏదైనా ఒక చిన్న ఫంక్షన్స్, పెద్ద ఫంక్షన్స్ ఇటువంటి వాటిల్లో ఏంటంటే తిరిగి మరలా బంధాన్ని మనం మన జీవితంలోకి ఆహ్వానించిన వారం అవుతాం. కాబట్టి ఉన్నది ఒకటే జీవితం. కాబట్టి ఈ జీవితంలో కోపతాపాలు అలాగే గొడవలు ఇటువంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి ఎక్కువగా మనసులో పెట్టుకొని వాటి గురించి ఆలోచించి రాగద్వేషాలను పెంచుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది కాదు. అంతేకాకుండా మనకి కూడా మంచిది కాదండి. మనకంటూ ఒక బలం అనేది, ఒక బంధం అనేది తప్పకుండా ఉండాలి. కాబట్టి ఏదైనా కానీ కోపంలో ఏదైనా ఒక బంధాన్ని కోల్పోయినా కానీ మరలా మనం తిరిగి ఆ బంధాన్ని స్వాగతించే విధంగా అంత మంచి హృదయంతో మనం ఉండాలి. ఆ తర్వాత వాళ్ళు మన ప్రేమను అంతేకాకుండా మన యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నారా చేసుకోలేదనేది అది వారి విషయం, అది వారి తప్పు అవుతుంది. కానీ మన వరకు మాత్రం మనం చాలా వరకు మన మనసును ప్రశాంతంగా ఉంచుకోగలిగితే మనకంటే మానసికమైనటువంటి ఆరోగ్యవంతులు మరెవ్వరూ ఉండరు. కాబట్టి ఈ రాశి వారు కూడా ఏంటంటే చాలా తెలివిగా ఈరోజు వీరి తరపున ఏదైనా కానీ బంధువర్గం నుండి వచ్చినటువంటి ఆహ్వానానికి అటెండ్ అవ్వడం, అలాగే దాంట్లో మీకు ఏదైనా గొడవలు జరిగినటువంటి బంధువులను తిరిగి మరలా కలుపుకోవడం, వారితో సంతోషంగా ఈరోజు మమేకం అవ్వడం, ఇది మీకు చాలా మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఏంటంటే ఊహించినటువంటి మార్పుగా ఈరోజు మీకు తారసపడుతుంది. ఈరోజు అంటే మనకు చాలా ఎక్కువగా అంటే ఎవరైనా ఏదైనా గొడవ పడ్డాము అంటే ఆ కోపంలో కాసేపు గొడవ పడతాం, కానీ తర్వాత వాటి గురించి ఎక్కువగా ఆలోచనలు వస్తూ ఉంటాయండి. అలా చేయకుండా ఉంటే బాగుండేదేమో, అలా వారితో మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో, ఈరోజు లేకపోతే వాళ్ళతో మాట్లాడుతూ సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి మన మనసుకు ఏ పని చేసుకుంటున్నా కూడా అవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోయినంత హ్యాపీనెస్ అనేది మీకు వస్తుందన్నమాట. వారితో ఇక మీకు చాలా సమయం అనేది గడిచిపోతుంది మీకు తెలియకుండానే. అలాగే మీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ బంధువుల్లో కావచ్చు, సోదర సోదరి వర్గం కావచ్చు, ఇలా ఏదైనా మీ బంధాన్ని కోల్పోయి ఉంటే కనుక తిరిగి మరలా మీ జీవితంలోకి ఆ బంధాన్ని ఈ రోజున ఆహ్వానించబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రోజున సినీ పరిశ్రమ, రాజకీయ, అలాగే అనేక రకాల వృత్తి ఉద్యోగాల్లో చాలా ఎక్కువగా నిరాశకు లోనైనటువంటి వారు ఈ రాశి వారికి ఏదైనా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా మీకు ఫోన్ కాల్ ద్వారా ఏదైనా అంటే ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమని చెప్పి కానీ, లేదంటే ఏదైనా మీకు ఒక మంచి అంటే ప్రాపర్టీ విషయంలో కానీ, లేదంటే ఏదైనా మీరు ఆలోచిస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఫోన్ కాల్ ద్వారా కూడా ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అది కూడా ఒక మంచి శుభవార్తేనండి. కాకపోతే ఈ రోజున కొంత ప్రతికూలమైనటువంటి సమయం కూడా ఉంది. రోజు మొత్తం మీద ప్రతికూలమైనటువంటి సమయం, అనుకూలమైనటువంటి సమయం రోజు ఉంటాయి. కాబట్టి ఈరోజు కూడా ప్రతికూలమైనటువంటి సమయం అనేది మీకు ఉంది. కాకపోతే ఏంటంటే మీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు దాటాలి, దాని నుండి బయటపడాలంటే మాత్రం దైవారాధన చాలా ముఖ్యం. కాబట్టి మనల్ని ఎవరు రక్షించరండి. అలాగే ఎవరూ కూడా ఏంటనేది మనకి తెలియనటువంటి విధంగా మన చుట్టూ చేరి మనల్ని ముంచేలాగా కొంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి సమయంలో కూడా మనం ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా మనకు హాని తలపెట్టాలని చెప్పి చూస్తారు. అంతేకాకుండా హాని తలపెట్టాలని చూస్తున్నారంటే ఓన్లీ మనుషులే కాదండి, అనేక రకాలుగా ప్రమాదాలు అన్నమాట. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు, ఇటువంటి ప్రతికూలమైనటువంటి సమయాలు ఏవైతే ఉంటాయో ఆ సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. నూతన వ్యక్తులు మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. వారితో కొంత ఏదైనా అంటే మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల యందు వారితో షేర్ చేసుకోకపోవడమే మంచిదనమాట. అంతేకాకుండా వారితో ఎంతవరకు మాట్లాడాము ఏంటనేది అన్నట్లుగానే ఉండండి. ఎక్కువగా మీ జీవితంలోకి చోటు ఇవ్వకండి. అంతేకాకుండా బయటకు వెళ్ళినప్పుడు కూడా కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలను ఎంతవరకు అంతవరకే ఉంచుకోండి. వారితో జీవితంలో సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి మాట్లాడడం, వారికి ఏదైనా ఫోన్ నెంబర్లు ఇవ్వడం, తిరిగి మరలా వారితో మాట్లాడడానికి ప్రయత్నాలు చేసి వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా మీకు ప్రమాదకరంగా గోచరిస్తున్నాయి గ్రహాల యొక్క పరిస్థితులు. ఇక అంతేకాకుండా ఈ రోజున మీకు సూర్యారాధనతో పాటుగా తప్పకుండా ఈ రోజున మీరు నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి, లేదంటే దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన చేసుకోండి. వీలుంటే ఈరోజు దుర్గాదేవికి చక్కగా నిమ్మకాయల మాలను అమ్మవారికి సమర్పించండి. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. ప్రతికూలమైనటువంటి సమయాన్ని నుండి బయటపడమని చెప్పి అమ్మవారిని వేడుకోండి. అలాగే మీరు అనుకున్నటువంటి పనుల్లో చక్కగా అన్నీ కూడా విజయం రావాలని చెప్పి నరసింహస్వామి వారి ఆరాధన కానీ దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన కానీ ఈరోజు మీకు బాగా మేలు చేస్తుంది. బయటకు వెళ్లే ముందు అమ్మవారి కుంకుమను ధరించండి. అంతేకాకుండా హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఏ ప్రతికూలమైనటువంటి శక్తులు కూడా మిమ్మల్ని తాకలేవండి. మరి ఈ విధంగా అయితే ఈరోజు కొన్ని చిన్న చిన్న అంటే ఏదైనా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మిగతాదంతా కూడా మీకు చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఖర్చులు కొంచెం జాగ్రత్తగా ఉపయోగించుకోండి. పొదుపు చేయడానికి కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి. ఉన్నప్పుడు మనకు వాల్యూ ఏది కూడా తెలియదండి. కాబట్టి లేనప్పుడు దాని గురించి తెలుస్తుంది. లేదనుకునే దానికంటే కూడా ఉన్నప్పుడే మన చేతిలో జాగ్రత్తగా దాన్ని పొదుపు చేసుకోవడం చాలా ముఖ్యం. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.